ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న 2024 సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే, ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి 2.5 సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు 1.5 సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మకర రాశి వారికి ఈ సంవత్సరము మే 1వ తేదీ వరకు గురువు మేషరాశిలో చతుర్థంలో సంచరిస్తాడు. ఆ తర్వాత సంవత్సరం అంతా వృషభ రాశిలో పంచమ కోణంలో సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో రెండవ ఇంట్లో, రాహువు మీనరాశిలో మూడవ ఇంట్లో, కేతువు కన్యారాశిలో తొమ్మిదవ ఇంట్లో సంచారం సాగిస్తున్నారు. ఈ రాశి వారికి ఆరోగ్యము మొదటి 4 నెలలు సామాన్యంగా ఉన్నా మిగిలిన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురు గోచారం నాలుగవ ఇంటిలో ఉండటం వల్ల ఊపిరితిత్తులు, కాలేయము, వెన్నెముక సంబంధమైన అనారోగ్యంతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. రెండవ ఇంటిలో శని భగవాని సంచారం కూడా దంతాలు, ఎముకలు వంటి సంబంధమైన అనారోగ్యం కలిగించే అవకాశం ఉంటుంది. ఈ 4 నెలల సమయంలో ఎవరైనా చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే మీ ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త వహించడం మంచిది. ఆహార విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అపరిపక్వ భోజనం తీసుకోవడం, చిరుతిండ్ల కారణంగా కడుపు, దంతాలకు సంబంధించిన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. రాహుగోచారం ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. ఎప్పుడైతే గురువు పంచమ స్థానంలోకి వస్తాడో ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. మీలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇదివరకున్న అనారోగ్యం నుండి చక్కగా రికవరీ అవుతారు. మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారు. మకర రాశి వారికి మే 1 వరకు గురువు 4వ ఇంటిలో, శని 2వ ఇంటిలో ఉండటం వల్ల ఆర్థికంగా ఇబ్బందులుంటాయి. గురు దృష్టి 8వ ఇంటిపై, 12వ ఇంటిపై ఉండటం వల్ల మీరు సంపాదించేదానికన్నా ఎక్కువ ఖర్చులు చేయాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా ఆశించినంత ఆదాయం రాకపోవడం వల్ల కొంత ఇబ్బంది పడతారు. అయితే ఈ సమయంలో బంధువుల ద్వారా కానీ ఇతరుల ద్వారా కానీ మీకు అవసరమైన డబ్బు చేతికి అందడము లేదా స్థిరాస్తి అమ్మకాల ద్వారా కొంత డబ్బు రావడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. అవసరానికి తగినట్టు చేతిలో డబ్బు కదలాడుతుంది. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం అంతగా అనుకూలించదు. మే 1 నుంచి గురుగోచారము, రాహుగోచారము అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఆర్థికంగా లాభపడతారు. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. గురుదృష్టి 9, 11వ మరియు 1వ ఇండ్లపై ఉండటం వల్ల మీ ఆలోచన విధానంలో అభివృద్ధికరమైన మార్పు వస్తుంది. సరైన రీతిలో చక్కగా ఆలోచించి పెట్టుబడులు పెడతారు. మీ శ్రమకు భాగ్యస్థానంలో గురుని దృష్టి వలన అదృష్టం తోడవుతుంది. స్థిర చరాస్తులు కొనుగోలు చేస్తారు. చాలా కాలం నుండి ఇల్లు కానీ వాహనం కానీ కొనాలి అని అనుకున్నవారు ఇప్పుడు కొనగలుగుతారు. అయితే సంవత్సరం అంతా శనిగోచారం అనుకూలంగా ఉండట్లేదు కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. విలువైన వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. విలువైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మే 1 వరకు కొంత ప్రశాంతత లోపిస్తుంది. కుటుంబ సభ్యులతో సరైన అవగాహన లేకపోవడం, జీవిత భాగస్వామితో మాట పట్టింపులు వంటి సమస్యలు ఉంటాయి. పిల్లల ఆరోగ్యము, వారి ప్రవర్తనను కూడా కనిపెట్టి ఉండవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. మీ మాట పట్టించుకోకపోవటం, మిమ్మల్ని తప్పుపట్టడం లాంటివి జరుగుతాయి. అయితే క్రమేణా ఈ సమస్య సర్దుకుంటుంది. మే 1వ తేదీ నుండి గురుగోచారం పంచమ కోణంలో అనుకూలిస్తుంది. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని అర్థం చేసుకోవడంతో పాటు మీ పనులకు పూర్తి సహకారం అందిస్తారు. గతంలో మీకు ఇబ్బంది కలిగించిన వ్యక్తులు కూడా ఇప్పుడు తమ తప్పు తెలుసుకొని మీ పట్ల పాజిటివ్గా మారతారు. భాగ్యస్థానంపై గురుదృష్టి మీకు ప్రతి విషయంలో కూడా అదృష్టం కలిసి రావడంతో మంచి పేరు, లాభము కలిగిస్తుంది.
సమాజంలో గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కుటుంబ పరంగా చిక్కులు వచ్చినా, బాధ్యతలు మీద పడినా మీరు ఏమాత్రం ఉత్సాహం తగ్గకుండా వాటిని నెరవేర్చగలుగుతారు. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించండి. మే 1 నుంచి భార్యాభర్తల మధ్య చక్కటి అనుకూలత ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. మీ పిల్లలు మీ మాట చక్కగా వింటారు. మీకు సంతోషం కలిగిస్తారు. సంతానాభిలాషులకు సంతానం కలిగే అవకాశం ఉన్నది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు మే 1 వరకు పనిభారము, ఒత్తిడి ఉంటాయి. ఒక్కొక్కసారి సమయానికి పనులు పూర్తి చేయలేకపోతారు. అధికారులతో ఇబ్బందులు పడతారు. ఎంత ప్రయత్నం చేసినా సరైన ఫలితం లేదే అని మీరు నిరాశకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమస్య వెంటనే తొలగిపోతుంది. మే 1 నుంచి గురువు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేపట్టిన పనులు చెప్పిన సమయం కంటే ముందే పూర్తి చేస్తారు. మిగిలిన వారికంటే ఉత్తమంగా పనిచేయడం వల్ల పై అధికారుల మెప్పు పొందుతారు. మీకున్న నెగిటివిటీ పోతుంది. ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. గుర్తింపు లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం మూడవ ఇంటిలో అనుకూలంగా ఉంటుంది కాబట్టి సమస్యలు వచ్చినా ఉత్సాహం తగ్గకుండా పనిచేస్తారు. వివాదాల్లో, కోర్టు కేసుల్లో మీరే విజయం సాధిస్తారు. ఇక మకర రాశి వ్యాపారస్తులకు మొదటి 4 నెలలు సామాన్య ఫలితాలుంటాయి. సరైన లాభాలు రాకపోవడం, చేసిన పనే మళ్ళీ చేయాల్సి రావడం, ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి రావడం వంటివి ఉంటాయి. ఈ సంవత్సరం శని గోచారం రెండవ ఇంటిలో ఉండటం వల్ల మీరు వ్యాపారపరంగా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. మే 1 నుంచి గతంలో ఉన్న ఆటంకాలు తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. అనుకోని వ్యక్తుల నుంచి పెట్టుబడులు, ఆర్థిక సాయం అందుతుంది. గతంలో మీకు సహాయం చేయని వారు కూడా ఇప్పుడు ముందుకు వచ్చి సహాయం చేస్తారు. వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. 3 పువ్వులు 6 కాయలుగా లాభాలను సంపాదిస్తారు. మకరరాశి విద్యార్థులకు మొదటి 4 నెలలు మిశ్రమంగా ఉంటుంది. గురువులతో, పెద్దవారితో వివాదాలకు దిగడము, నేను చేసిందే కరెక్టు అనే ధోరణి, చదువుపై శ్రద్ధ తగ్గడం వంటివి ఉంటాయి. కాబట్టి ఆ పరంగా తగిన జాగ్రత్తలు వహించి శ్రద్ధాసక్తులతో ఇతర వ్యాపకాలు వదిలి అధ్యయనం చేసినట్లయితే మంచి భవిష్యత్తు ఉంటుంది. మే 1 నుంచి వీరు చదువుపై శ్రద్ధ పెడతారు. గతంలో చేసిన తప్పులు వారికి నేర్పిన పాఠాలతో ముందుకు కొనసాగుతారు. ఈ సమయంలో గురువుల, శ్రేయాభిలాష సహకారం ఉండటంతో చదువుపై దృష్టి పెడతారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులవడంతో పాటు మంచి విద్యాలయాల్లో కూడా ప్రవేశాన్ని పొందగలుగుతారు. విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసం చేయాలనుకునే వారికి ఆ అవకాశం లభిస్తుంది. ఉద్యోగ పరీక్షలు రాస్తున్న వారు గట్టి ప్రయత్నంతో విజయం సాధించగలుగుతారు. ఉద్యోగాన్ని పొందుతారు. ఇక ఈ రాశివారు మొదటి 4 నెలలు గురుచరిత్ర పారాయణ చేయడము, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము లేదా వినటము మీకు మంచిది. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించడము లేదా వినడము మీకు మేలు చేస్తుంది. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని పచ్చని పూలతో అర్చించండి. పేదవారికి, వికలాంగులకు, వృద్ధులకు మీకు చేతనయ్యేంత సహాయం చేయండి. గురువులకు, తల్లిదండ్రులకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇవి 2024 సంవత్సరంలో మకర రాశి వారి ఫలితాలు. మీలో ఎవరైనా మీ జన్మలగ్నము, నడుస్తున్న దశ, నక్షత్రము తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.